ఈ రోజు ఉదయం శ్యామల సెంటర్ రాజమహేంద్రవరంలో సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎం సుందరం బాబు, బి పూర్ణిమారాజు ఆధ్వర్యంలో కార్మికులు డిమాండ్స్ డే జరిగింది. ఈ కార్యక్రమానికి సిఐటియు అనుబంధ సంఘాల అంగన్వాడీ, ఆశా, మిడ్ డే మీల్స్ కార్మికులు పాల్గొన్నారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్, అంగన్వాడీ జిల్లా కార్యదర్శి కె బేబీరాణి, ఆశా వర్కర్ జిల్లా అధ్యక్షురాలు అన్నామణి, ఏపీఆర్పీఏ కార్యదర్శి రంగారావు మాట్లాడుతూ లోక్సభ, ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరిగే కేంద్రంలో రాష్ట్రంలో నూతన ప్రభుత్వాలు ఏర్పడ్డాయని, గత ప్రభుత్వాలు కార్మికులకు వ్యతిరేకంగా, కార్పొరేట్లకు అనుకూలంగా పనిచేశాయని, ఆ ప్రభుత్వాలకు ప్రజలు బుద్ధి చెప్పారని, దీనివల్ల కేంద్రంలో బీజేపీకి బలాన్ని బాగా తగ్గించారని, దేశవ్యాప్తంగా గత 5 ఏళ్లుగా జరిగిన కార్మిక కర్షక పోరాటాల ఫలితంగా బీజేపీ ఎంపీ స్థానాలు తగ్గాయని, అయినా కేంద్ర ప్రభుత్వం మళ్లీ తన పాత విధానాన్ని కొనసాగించడానికి నిర్ణయించుకుందని, అందుకే దేశవ్యాప్తంగా జూలై 10న డిమాండ్స్ డే సిఐటియు జరుపుతుందని, అలాగే నూతనంగా ఏర్పడ్డ తెలుగుదేశం ప్రభుత్వం తమ ఎన్నికల హామీలను తీర్చకపోతే గత ప్రభుత్వం పరిస్థితే వస్తుందని తెలియజేశారు.
పెన్షనర్ల అసోసియేషన్ నుంచి మంగరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. రక్షణకై దేశవ్యాప్తంగా జరుగుతున్న డిమాండ్స్ డే కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా కేంద్రంలో ఈరోజు సిఐటి అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకి వ్యతిరేకంగా తీసుకున్న గత నిర్ణయాలన్నింటినీ కూడా తక్షణం రద్దు చేయాలి. ప్రధానంగా కార్మికులకి వ్యతిరేకంగా తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను తక్షణం రద్దు చేయాలని దేశవ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ అన్ని సంస్థల్లో కూడా ఈ రోజు డిమాండ్స్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ దేశంలో స్వతంత్రానికి ముందు, స్వతంత్ర అనంతరం కూడా సాధించుకున్న రాజ్యాంగబద్ధంగా ఉన్న 44 కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం విస్మరించి ఈరోజు కార్పొరేట్లకు అనుకూలంగా, కార్మికులకి, శ్రమజీవులకి వ్యతిరేకంగా 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. అనంతరం జరిగిన ఎన్నికల్లో మనం చూసాం బీజేపీ ప్రభుత్వం కూటమితో ఏర్పడినటువంటి పరిస్థితి. ఎప్పటికైనా మోడీ ప్రభుత్వం ఈ దేశ శ్రామిక వర్గానికి వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి ప్రధానంగా 4 లేబర్ కోడ్లను తక్షణం రద్దు చేయాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు 26,000గా నిర్ణయించి అన్ని తరగతుల కార్మికులకి అమలు చేయాలి. ఈ దేశంలో ప్రధానంగా స్కీమ్ వర్కర్లందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి. పెన్షన్దారులకి కనీస పెన్షన్ 9,000 ఉండాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ తక్షణం ఆపుదల చేయాలని చెప్పి, అలాగే ఈ ఆంధ్ర రాష్ట్రానికి ప్రధానంగా విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం కాకుండా చూడాలనే ప్రధాన స్థానిక డిమాండ్లతో కలిపి ఈ రోజు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ డిమాండ్స్ డే కార్యక్రమాన్ని ఈ రాజమండ్రి జిల్లాలో ఈ రోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క విధానాల్ని పునరాలోచన చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే అనేక అంశాల మీద శ్వేతపత్రాలు విడుదల చేస్తుందో, ఈ రాష్ట్రంలో కార్మికులు, కర్షకులు వాళ్ళ హక్కుల డిమాండ్స్ అనేవి కూడా ఈ ప్రభుత్వానికి అవగాహన ఉంది. ఎలక్షన్ ముందు కొన్ని హామీలు ఇచ్చింది. అలాంటి హామీలన్నింటినీ కూడా తక్షణం పరిగణనలోకి తీసుకుని రేపు 16వ తారీఖున జరగబోయే కేబినెట్ అంశాల్లో ఒక అంశంగా పెట్టి రాష్ట్ర కార్మిక వర్గం కోసం చర్చించి పరిష్కారం చూపాలని Centre of India Trade Union సిఐటియుగా మేము కోరుతా ఉన్నాం.
వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో ఈ డిమాండ్స్ డే కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. డిమాండ్స్ డే కార్యక్రమం కేవలం మన డిమాండ్లను చెప్పడం కోసమే కాదు, ఇవాళ పార్లమెంట్కి అసెంబ్లీకి ఎన్నికలు జరిగి ఇక్కడ కొత్త ప్రభుత్వం వచ్చింది, అక్కడ పాత ప్రభుత్వం కొత్త మిత్రులతో కలిసి వచ్చింది. ఈ రెండు ప్రభుత్వాలు ఇవాళ కార్మిక సమస్యలు పట్టించుకోకపోతే కార్మిక వర్గం పోరాటాలకి సిద్ధంగా ఉంది అని చెప్పడం కోసం ఈ రోజు డిమాండ్స్ డే కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఆయన ఎన్నికల ముందు చెప్పారు నరేంద్ర మోడీ గారు, అబ్కీ బార్ 400 పార్ అన్నాడు. అంటే ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో 400 పైన సీట్లు మాకు, 400 పైన సీట్లు అని చెప్పి చెప్పాడు ఆయన. 2014లో 290 సీట్లు వచ్చే బీజేపీకి సొంతంగా, 2019లో 303 సీట్లు వచ్చే బీజేపీకి సొంతంగా. ఈ 10 ఏళ్ల కాలంలో ఈ దేశంలో బీజేపీ అవలంబించినటువంటి ఒక నికృష్టమైన దుర్మార్గమైన విధానాల కారణంగా ఇవాళ పార్లమెంట్ లో 2019లో 303 సీట్ల బీజేపీ ఈ రోజు 240 సీట్లకి దగ్గర దగ్గర 65 పైబడి సీట్లు కోల్పోయిన పరిస్థితి వచ్చింది. దాదాపుగా 90 సీట్లలో గత పార్లమెంట్ లో ఉన్న 90 బీజేపీ ఎంపీలు ఓడిపోయారు. కానీ మరి కొత్తగా సీట్లు ఎక్కడ పెరిగాయంటే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి ఇవాళ బీజేపీని తీసుకొచ్చి ఇక్కడ 3 పార్లమెంట్ సీట్లు ఇచ్చారు. తెలంగాణలో ఆ కేసీఆర్ పార్టీ ఆ లోట్లని బీజేపీకేసి అక్కడ ఒక 8 సీట్లు ఇచ్చారు. ఇవాళ ఆ రకంగా బీజేపీ అధికారంలోకి వచ్చింది తప్ప దేశంలో మోడీ నాయకత్వాన్ని బీజేపీని ప్రజలు తిరస్కరించారు. ఆయన ఏ అయోధ్యలో రామాలయం కట్టాను దాన్ని చూసి ఓట్లేయమని చెప్పి దేశం అంతా తిరిగాడు. ఆ అయోధ్య రామాలయం ఉన్నటువంటి ఆ పార్లమెంట్ ఏదైతే ఉందో ఆ పార్లమెంట్ లో బీజేపీ అభ్యర్థి తుక్కు తుక్కుగా ఓడిపోయాడు. ఇవాళ మీరు చూడండి, ఆయన చాలా గొప్పగా కట్టినటువంటి రామాలయం మొన్న కురిసిన వర్షాలకి కారిపోయి గర్భగుడిలోకి నీళ్లు వచ్చేస్తున్నాయట. మరి మోడీ గారి నాయకత్వంలో దేవుడి కట్టిన గుడిలో కూడా ఆ డబ్బులు మింగేసి అవినీతి ఎంత తారాస్థాయికి ఉందో మనం చూడొచ్చు. అందుచేతనే ఇవాళ ఈ దేశంలో ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు ప్రజలకు చాలా వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పని ఇవాళ ప్రజలందరూ ఆలోచించే పరిస్థితి వచ్చింది. ఆయన మళ్ళీ చెప్తా ఉన్నాడు, గత ప్రభుత్వంలో 44 కార్మిక చట్టాలు, అది ప్రావిడెంట్ ఫండ్ చట్టం కావచ్చు, ఈఎస్ఐ చట్టం కావచ్చు, బోనస్ చట్టం కావచ్చు, పారిశ్రామిక వాదాల చట్టం కావచ్చు, కనీస వేతనాల చట్టం గాని, సమ్మె చేసే హక్కు గాని, సంఘం పెట్టుకునే హక్కు గాని, ఆ కార్మిక సంఘాలకి ఎన్నికలు జరిపే హక్కు గాని, ఇట్లాంటి అనేక చట్టాలని మొత్తం యజమానులకు అనుకూలంగా మార్చేసేటువంటి 4 లేబర్ కోడ్లు తయారు చేశాడు ఆయన.
ఈ 4 లేబర్ కోడ్లు ఇవాళ కార్మికులకి నష్టం తప్ప లాభం కాదు. గత 10 ఏళ్ల కాలంగా కార్మిక వర్గం అనేక సమ్మెలు చేశాం. గత ప్రభుత్వ హయాంలో పక్కన పెట్టారు, చట్టం చేసిన అమలు చేయడానికి భయపడి పక్కన పెట్టారు. కానీ ఇప్పుడు మళ్ళీ అటన్నింటినీ బూజు దులిపి అమలు చేస్తామని చెప్తున్నారు. దీన్ని ఖచ్చితంగా కార్మిక వర్గంగా ఎదుర్కోవాలి. దాన్ని వెనక్కి కొడితేనే కార్మిక వర్గం మనుగడ మిగులుతుందని చెప్పి ఇవాళ సిఐటియు దేశవ్యాప్త ఆందోళన పూనుకుంటా ఉంది. మరొక విషయం, ఇవాళ దేశంలో పరిశ్రమల్లోనూ ఇతర చోట్ల పనిచేసి రిటైర్ అయిపోయినటువంటి ఉద్యోగులు, కార్మికులు ఉన్నారు. ఆ రిటైర్ అయిపోయిన కార్మికులు అంటే మన ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ వచ్చేటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉద్యోగం చేసేనాడు ఆఖరి నెల జీతం వేలల్లో తీసుకుంటే రిటైర్ అయిపోయిన తర్వాత మొదటి నెల పెన్షన్ వందల్లో కూడా తీసుకునే పరిస్థితి వాళ్ళు కనిపిస్తా ఉంది. అందుకనే ఇవాళ ఈపీఎఫ్ పెన్షన్ కి కనీసం 9,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి ఇవాళ మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్త ఆందోళన జరుగుతా ఉంది ఈ రోజున. దాంతో పాటు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కార్మికుల మీద, ఉద్యోగుల మీద కక్ష కట్టి వ్యవహారం చేసింది. అంగన్వాడీలు, ఆశాలు, మధ్యాహ్న భోజన కార్మికులు, పారిశ్రామిక కార్మికులు, టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే రోడ్డు ఎక్కితే ఆ రోడ్డు ఎక్కిన అందరి మీద కేసులు పెట్టింది. ధర్నాలు, అరెస్టులు, నిరసనలు కూడా చేయలేకుండా దుర్మార్గంగా వ్యవహరించింది. అందుకని ఆ ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి కార్మిక వర్గం అంతా ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి కార్మిక వర్గం ఒకటే చెప్పదలుచుకున్నాం, అయ్యా గత ప్రభుత్వం కార్మికుల పట్ల వ్యవహరించిన పద్ధతుల్లో మీరు వ్యవహరించకండి. కార్మిక వర్గం ఇవాళ వాళ్ళు పోరాడి సాధించుకున్నటువంటి జీవోల్ని హక్కుని మీరు కొనసాగించండి, అమలు చేయండి. ముఖ్యంగా 42 రోజులు అంగన్వాడీలు గత ప్రభుత్వ హయాంలో సమ్మె చేశారు. చారిత్రాత్మకమైన సమ్మె. మొత్తం యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకమంతా అంగన్వాడీ కార్మికుల అండగా నిలబడేటువంటి సమ్మె. ఆ సమ్మె కాలంలో అప్పుడు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఆయన నాయకత్వంలో మంత్రుల బృందం ఒక మినిట్స్ రాశారు. దాంట్లో ముఖ్యంగా అంగన్వాడీల జీతాల పెంపుదలకు సంబంధించి జులైలో ప్రభుత్వం చర్చిస్తాం, జులైలో వేతనాల పెంపుదల చేస్తామని చెప్పి చేశారు. ఇవాళ ప్రభుత్వం మారిపోయినా అది ప్రభుత్వ అధికారులు రాసిన మినిట్స్ ఈ ప్రభుత్వం కొనసాగించాలి. ఖచ్చితంగా ఆ మినిట్స్ ప్రకారం ఈ జులై నెలలో అంగన్వాడీల వేతనాల పెంపుదలకు సంబంధించి కొత్త ప్రభుత్వం చొరవ చేయండి. ఆ కొత్తగా వచ్చిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంగన్వాడీల జీతాల కోసం మీరు మాట్లాడి జీతాల పెంపుదల చేయాలని చెప్పి కొత్త ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతో పాటు ఆశా కార్మికులకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఆశా కార్మికుల మీద పనిభారం పెరిగింది, వేధింపులు పెరిగాయి. దాంతో పాటు వాళ్ళ కనీస వేతనాలు సరిపోవడం లేదని ఆందోళన చేస్తే వాళ్ళకు కూడా కొన్ని జీవోలు ఇచ్చారు, కొన్ని హామీలు ఇచ్చారు. వాటన్నిటిని ఈ ప్రభుత్వం కూడా అమలు చేయాలని చెప్పని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దాంతోపాటు మధ్యాహ్న భోజన పథక కార్మికులు లేదా ఇవాళ ప్రభుత్వ స్కీముల్లో పనిచేస్తున్నటువంటి విఓఏలు కానీ, విఏఓలు కానీ అనేక సంఘాలకు సంబంధించిన కార్మికులకి ముఖ్యంగా.